రే మామా, రే మామా లేరా.
బా, ఏంట్రా నీ బాధ?
రే moni కాల్ చేసిందిరా మామా.
నేనే కదరా ఫోన్ వచ్చిందని చెప్పింది.
అది కాదురా, moni నాతో ఏం చెప్పిందో తెలుసా?
పెళ్ళికొచ్చి బిర్యానీ మెక్కించి పొమ్మని ఉంటుంది.
కాదురా,
పెళ్ళికి గిఫ్ట్ తెమ్మని ఉంటుంది.
అది కాదురా మామా.
పాపం దానికేం తెలుసు, ఆకులు నాకేవాడు దగ్గర మూతులు నాకేవాడు అని.
అది కూడా కాదురా.
మరి ఏదేది కాదు, నువ్వే చెప్పరా.
చెప్పుకో చూద్దాం.
అదేం కాదు కానీ నేను పడుకుంటాను రా.
రే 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 మా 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 లేరా, బాటిల్ ఇస్తా గెస్ట్ చేస్తే.
ఇంకెక్కడ బాటిల్, ఇందాకనే దుప్పు తాగేవు కదా.
రే మమ్మా, నీ బర్త్డే అని ఓ క్వార్టర్ బాటిల్ దాచుంచా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
అరే మామా, నువ్వురా అసలేని ఫ్రెండ్ అంటే. గుండెని పిసికిసావురా. మందు తాగడానికి నాలిక తహతహలాడుతుందిరా.
కానీ మోనా ఎందుకు కాల్ చేసిందో నువ్వు గెస్ చేస్తేనే.
గెస్ ఏంటి, ఈ టైంలో మందు కోసం గాడి కిస్సుమన్నా ఇస్తా. పెళ్ళికి ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి చేసి ఉంటుందిరా.
ఛ, కాదే, ఈరోజు తన ఎంగేజ్మెంట్ రా, పెళ్ళికి ఇన్విటేషన్ ఏంట్రా?
ఓ, ఫంక్షనల్ అడ్రస్ చెప్పడానికి చేసి ఉంటుందేమో. మొబైల్ రీఛార్జ్ చేపించడానికి.
కాదు బే, నీ వల్ల కాదు కానీ వదిలే.
ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది.
ఎస్, నాకు ఇదే కావాల్సింది. తనేం చెప్పాలనుకుంటుందో ఇదే అయి ఉండొచ్చు.
అంటే ఇంతసేపు నీకు కూడా తెలీదారా?
అది తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను బే. బాటిల్ ఇస్తానన్నాను కదా, పద పదమ్మా.